ఏ ఐఫోన్ పెట్టుకోనిలే, తీ గుద్ద మూసుకొని.
ఏ నిదానం జరిగిన చెప్పండి. ఎందుకు లగలగలగా అరుస్తా? వాళ్ళు చెప్తే చెప్పాలా?
కానీ అండి తిరగండి, నాన్ బెయిలబుల్ కేసులు తిరగండి. ఎవరైనా
సహా తిరుగుతారు ఇంకటి నుంచి.
మా బతుకులు మే మిగతా వాళ్ళ బతుకులు కూడా అట్టే ఉండాలని కోరుకుంటున్నారు. కారండి, మీ మీ కర్మకి మీరే బాధ్యులు. ఎవడు చేస్తాడు ఎఫ్ఐఆర్లు అయితే? ఎవడు ఇస్తాడు ఉద్యోగము? ఈవెన్ ప్రైవేట్ కంపెనీలు పోవాలంటే మీరు ఇంకా ఎఫ్ఐఆర్లు ఉంటే ఏడొస్తాయి? చేయండి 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 చేయండి, ఈ రోజు అయిపోవాలా, చేయండి చేయండి. ఎంత ఆగతం చేస్తారు చేయండి. పొరపాటు మీ కొడుకుది కదా, మీరు పోలీస్ స్టేషన్కి వస్తే సరిపోతుంది కదా. అందరి మీద వస్తారా? పోలీసు వాళ్ళ మీదకి వస్తేట? ఇప్పుడు మేము రక్షణ కోసమే వస్తామా, ఇంకేం కోసం వస్తామా? మీ రక్షణ కోసం వస్తామా, లేకపోతే మా మా బిడ్డ మేము అన్నం తిన్నా తినకపోయినా, మా పిల్లలు తిన్నా తినకపోయినా మీ రక్షణ కోసం వస్తామా? మీ పల్ మీరు ఏదైనా అవుతారని మేము వస్తాము. మీరు మా మీద తిరగబడతామంటే ఏంట? కడుపు ఎవడైనా అన్నం తిన్నాడా మేము?
ఒక్కడ అన్నం తిన్నామా? అయినా కూడా వచ్చి ఉద్యోగం చేస్తా ఉంటుంటే మీరు మా మీద వస్తా ఉంటే
మేము వచ్చినామా సార్? మేము వచ్చినామా
మాట్లాడేది ఒకరిద్దరు కానిస్టేబుల్ ఉండేటప్పుడు మా మంచిగా మాట్లాడాలి. మా ఊరు తప్పైందంటే మీరు కంప్లైంట్ ఇవ్వాలా, పోలీస్ స్టేషన్కి రావాలా, చేసుకోవాలా.
సార్? మేమేమన్నా మాట్లా
అందరూ తిరగబడతా ఉంటేట
గలాట్లు రోడ్లు గలాట్లో కూడా మేము ఇంట్లో ఉన్నాము, మాకెట తెలుసు
ఏందమ్మా ఇంత? ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటే
మా బండ్లు ఎవరు
నువ్వే నాశనం చేస్తాడు
మా కొడుకు ఎగ్జామ్ రాసి వచ్చినప్పుడు మాకెట తెలుసు?
చిన్న ఇష్యూ పెద్దదైంది ఎవరి వల్ల? మీ వల్లే కదమ్మా. ఇప్పుడు మీ వాడి ఇబ్బంది పడతారు కదా ఇప్పుడు.
మా వాడు ఇబ్బంది పడుతున్నాడు సార్.
మరి చిన్న విషయం నువ్వు ఏం చేయాలి? మీరు సార్ట్అవుట్ చేసుకోవాలి. చిన్నప్పుడు జరిగినప్పుడు చిన్నదే, దాని ఊరికి ఊరంతా పిలిపించి రోడ్డు మీదకి వచ్చి ఎవరికి అర్థం?
అదే సార్ చెప్పలేదు. మీ ఊరు ఎవరిని పిల్లలే సార్, మేము ఎవరి అదంతా మేము వచ్చినాము.
నష్టం నీకు నీ కొడుకు, ఎవరికి కాదు నష్టం. మేడా మరి రోడ్డు మీదకి వచ్చి మీరు గొడవ చేస్తే ఏమంటారు దాన్ని?
మేము ఏడ సార్ వచ్చినాము?
మీ వల్ల ఎంతమంది కేసులు అవుతాయి, మీరు మీరే ఇబ్బంది పడారు.
మీతో పాటు ఉండి ఇంకొక ఆమెడ
మాకేముంది?
ఇప్పుడు మరి తెలిసా తెలియకుండా మాట్లాడితే ఏమో అందరూ మాట్లాడతారు. మరి నష్టం ఎవరికి? నీకు నష్టం, వాళ్ళకి కాదు.
ఇప్పుడు నా కొడుకు గురించి అందరికి చెప్పినా నేను చెప్పినాను సార్, నేను చెప్పినాను సార్ అందరికీ.
ఇది కరెక్ట్ కాదు. సమస్య అయినప్పుడు సమస్య మీరు విన్నవించుకోవాలి. పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులు వచ్చి చెప్పాలా?
నేను మాట్లాడుకుంటాను ఉండండి ఉండి ఎవరు
ఏం మాట్లాడుతున్నారు? ఎవరితో మాట్లాడారు మీరు?
నీ ఫోన్ వచ్చి మాట్లాడే లోపల మీ ఏడ సార్ లాగినాము?
పది మంది వస్తే పది మంది లోపల లాగడం పోలీసు వాళ్ళని.
అంత మంది వచ్చి కొడుతుంటారు కనిపించలేదు.
మరి ఇప్పటికైనా మీరు ఏం
యాభై
మా మేము
చేస్తున్నారు?
మంది వచ్చి కొడుతున్నారు కదా మా పోలీసు వాళ్ళని.
మాకు తెలియదు మా మీకు లేదు అప్పుడు మీ ఇంట్లో ఉన్నాం, మా ఇంటికి
ఇప్పుడు గంట సేపు నిలబడుకోండి. మరి ఒకరు మీరు రావాలి కదా.
వాళ్ళకి తెలియదులే సార్, పైన మాల్డింగ్ పని చేసుకుంటున్నారు,
ఫస్ట్ గోడ కట్టి మేము లేదు కాళ్ళతో చూసుకోండి
చిన్న పిల్లలు ఎవరైనా మీరు బాధ్యత చేసుకుంటారు.
ఇంటి పని ఇంటి పని చేసుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు.
మీరు అంత పిల్లల జీవితం నాశనం చేస్తున్నారు మీరు కావాలని.
ఆయమ్మ ఆ పక్కమ్మ.
పిల్లల జీవితాన్ని మీరే నాశనం చేస్తున్నారు కావాలని ఇక్కడ.
ఎవరు?
అంటే వచ్చినారు వీళ్ళు పిల్లోళ్ళు ఇద్దరు వచ్చినారు. మా పిల్లోళ్ళు ఒక పిల్లోడు, మా తమ్ముని కొడుకు ఒకడు, ఇంకో పిల్లోడు ఒకడు, ఇద్దరు వచ్చినారు. బండి నిలబెట్టినాడు. మా తమ్ముని కొడుకు దిగి ఇంటికి వెళ్ళిపోయినాడు. వాడి ఇంటికి పోయాక ఇంకో పిల్లోడు బండిలో కూర్చోన్నాడు. సరే ఆ పక్క రెండు బండ్లు వచ్చి నిలిచా, ఆ పక్క నాలుగు బండ్లు వచ్చి నిలిచినాయి. స్కూటీలు పెద్ద బండ్లు నాలుగు వచ్చినాయి. ఎనిమిది మంది ఆ పక్క ఉన్నారు, ఈ పక్క నలుగురు పిల్లోళ్ళు ఉన్నారు. సరే అనేసి వీడు ఇట్లా ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ పిల్లోడు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ క్లాస్మేట్ ఎవరో తెలియదు. వచ్చి ఆ బండిలోనే కూర్చో అన్నాడు. బండిలో కూర్చో ఉండగానే ఆరు మంది వచ్చినారు వాళ్ళు. ఆ పక్కనకి ఇద్దరు వచ్చినారు, ఈ పక్కన నలుగురు వచ్చి ఆరు మంది. వాడు బండిలోనిక కాలు గడ కింద పెట్టలేదు, బండిలోనే కూర్చోన్నాడు. ఆరు మంది పట్టుకొని కొట్టినారు వాడిని. ఆరు మంది కొట్టినారు.
ఆరు మంది కొట్టింది మాత్రం వాస్తవం. నేను అంగిట్లో చూసేసి వీడు కూడా మా తమ్ముడు కూడా కొడుకు కూడా వచ్చినాడు కదా, వీడు వీడిని కొడతా ఉన్నారు అనేసి నేను ఆడిని ఈ పక్క వచ్చిన. ఈ పక్క వచ్చే కొందరికి ఇంకో పిల్లోడు వచ్చినాడు, మా బామర్ది కొడుకు ఒకడు. వాడు వచ్చే కొందరికి ఈ పిల్లోడు ఇట్లా రోడ్డుకు వచ్చినాడు. వీళ్ళిద్దరిని చూసి ఆ పక్క ఉన్న అందరూ పరిగెత్తి వచ్చి వీళ్ళిద్దరిని పట్టుకుని కొట్టినారు. పది మంది పదహైదు మంది ఇద్దరు చేరిన ఇద్దరిని కొట్టినారు. ఇద్దరిని కొట్టినప్పుడు ఇంక మేము మా మా కొడుకుని కొడతా అంటే నేను ఏట్లు చూసుకోండి, నేను ఒకరిని తోయినాను, వాడు నా షర్టు పట్టుకుంటే షర్టు పట్టుకుని రెండేట్లు వేసినా వాడిని. వాడు పరిగెత్తి పూసా. ఇంక మిగతా వాళ్ళు ఉన్నారు, ఆ పక్క ఒక ఐదు మంది ఉన్నారు, వాళ్ళంతా పరిగెత్తి వచ్చి ఒక ఇరవై మంది కొట్టినారు. కొట్టుకున్నారు. ఆ కొందరు జనాలంతా వచ్చి ఒకరినొకరు తోసుకున్నారు, కొంతమంది కొట్టినారు, కొంతమంది తోసినారు. ఆ కొందరు ఒక పిల్లోడు ఇక్కడ పడినాడు, మా తమ్ముని కొడుకు ఆడ పడిపోయినాడు, వాని మీద ఐదు మంది పడినారు. మా అన్న వచ్చినాడు, లాగి పక్కకి అయినాడు. అది జరిగింది అంతే. ఆ పిల్లలు ఒక ఐదు మంది బండ్లు ఎత్తుకొని వెళ్ళిపోయి, ఒక బండి మాత్రం ఈడ ఉండింది. ఆ బండి కింద బీగాలు దానికి ఉన్నాయి, ఆ బండి కింద దోసిపెట్టినారు. అది జరిగింది. నా మళ్ళీ సార్ వచ్చినాడు, వినాయక సార్ వచ్చినారు. అది ఏడేం జరిగింది తెలియదు. నేను అంగిట్లో నిలబడుకున్నా, మళ్ళీ వెళ్ళిపోయిన అంగడి కాడ. అంగడి కాడ ఇంకా వచ్చే కొందరికి వినాయక సార్ ఉపేంద్ర అనే పిల్లల్ని లాగుతా ఉన్నాడు. లాగుతా ఉన్నాడు, ఆడవాళ్ళందరూ వాడిని ఎందుకు లాగుతా ఉన్నావు, గలాట జరిగింది ఎవరిది, పిల్లలు గలాడికి వాడిని లాగుతా ఉన్నావు అని తోసుకున్నారు. మళ్ళీ నేను సార్కి చెప్పినాను, వినాయక సార్కి చెప్పిన, ఇంకో సార్ వచ్చినాడు. ఆ సార్కి చెప్పి సార్ ఇది సార్ జరిగింది అంటే, సరే మీరు బండ్లు తెచ్చి తోయండి రా స్టేషన్ దగ్గరికైనా సరే అనేసి నేను అంగడికి కాడికి పోయినాను. ఫోన్ చేసి చెప్పినారు, బండ్లు అంటే తోసుకొని అంగడి స్టేషన్లో తోసేయండి, లేదు సార్ వాళ్ళు అడగండి ఇది పరిస్థితి చెప్పండి, ఇలా కంప్లైంట్ ఇమ్మంటే ఇచ్చేసి బండ్లు ఆడ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేయండి అని చెప్పినాను.
వీళ్ళది ఏమంటే ఒక కంప్లైంట్ ఇచ్చింటే సరిపోయేది.
ఆ కొందరికి జరిగింది ఇది మ్యాటర్.
ఇటు జరిగింది,
కంప్లైంట్ ఇవ్వలేదు, మెయిన్ మ్యాటర్ మాది, అది తప్పు. ఏరంటే బండ్లు ఉన్నాయి కదా, వాళ్ళు పెద్దవాళ్ళని పిలుచుకొని వస్తారు, సమాధానం చేస్తారు అనుకున్నాము. ఎందుకంటే కాలేజీ పిల్లోళ్ళు నా ఇది, ఇది మా మాత పరంపోకులు లెక్క ఏదో ఉండేవాళ్ళు అయితే పర్వాలేదు.
స్టేషన్ వరకు పోదు కదా వాళ్ళు వీళ్ళు.
కాలేజీ పిల్లోళ్ళు, కాలేజీ పిల్లోళ్ళకి ఏం తెలుస్తుంది, ఈ పొద్దు నేను కొడతాను, రేపు నువ్వు నలుగురు నేర్చుకుని నన్ను కొడతావు, ఇట్లుంటుంది అనేసి వాళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా పిలుచుకొని వస్తే చెప్తాము అనుకుంటే, ఆ లోపల ఒక ఆయన మా వీధికి నీళ్ళు వదులుతున్నాడు.
ఏం చదువు లేదు కదా అని.
ఆయన వచ్చి అడిగినాడు, అన్న పరిస్థితి ఇదినా, వాళ్ళ తల్లిదండ్రులు పిలుచుకొని రానా మాట్లాడదాము, మా పిల్లలు తప్పు ఉంటే మేము చెప్తా కొడతాము, మీ పిల్లలు భయం తప్పు ఉంటే మీరు భయం పెట్టుకోండి, ఇది చెప్పండి. నా కాలేజీల కాడ గలాట్లు వచ్చి ఇండ్ల కాడ వరకు వస్తే ఈ పొద్దు వాళ్ళు వచ్చి ఏడు కొట్టి పదహైదు మంది పిల్లోళ్ళు, రేపు వీళ్ళు ఆడికి వచ్చి ఒకరిని పట్టుకొని కొడతారు. ఇది తగలరాని జాగాలు తగిలి ఎవరిన ప్రాణం పోతే చిన్న పిల్లోళ్ళు వాళ్ళకి ఏమందరున్నారో మాకు తెలియదు, మాకైతే ఒక కొడుకే సార్ ఉండేది. ఇది నాకు జరిగింది, పిలుచుకొని రానని చెప్పి పంపించినాను. ఆ లోపల సార్ వాళ్ళు వచ్చినారు, ఇదే జరిగింది. వాడు లేడు సార్, ఆడ పోయి ఎతికే వచ్చినా ఇప్పుడు అంతా
సరే సరే, ఇప్పుడు దెబ్బలు తగిలిన వాళ్ళు, వాళ్ళు ఎవరు కొట్టిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఎందుకు గొడవ వచ్చింది అదన్న రమ్మని చెప్పండి. అదన్న చెప్ప కంప్లైంట్ అదన్న చెప్పమని చెప్పండి.
అదే కంప్లైంట్ అయినా రాసి అని అడుగుతున్నారు.
ఇప్పుడు ఎవరు దెబ్బలు తగిలినాయి కదా,
ఉపేంద్ర ఎందుకు వెళ్ళిపోయినాడు వాడు?
వాడు
కంప్లీట్ అన్నా రాసేయండి రా పిల్లలు.
ఇప్పుడు వాళ్ళు వచ్చి
వాడు మీరు.
ఇప్పుడు ఏడా ఇప్పుడు మనుషులు ఏడా తప్పు చేయకుండా పోతే ఏడే కదా ఉంటారు, ఎంతమంది ఉన్నారు కదా.
సార్ నేను నా బతుక్కి నేను అంగిట్లో ఉన్నాను సార్, జరిగింది చూసింది నేను చెప్తా ఉన్నా. మా తమ్ముని కొడుకుని కూడా వస్తాను ఒకటి వాడినే ఫస్ట్ కొట్టింది, వాడిని కొట్టేసి వీళ్ళని దోహింది. దాంతో నా కొడుకు ఉండకుండా నా మీద చేయి పెట్టా, నేను రెండేట్లు అయినా సార్, దానికి తప్పేముంది? ఇంక నేనేం చేసే లేరు సార్.
సరే పోనీ ఉన్నారు కదా.
ఆ పిల్లోడు ఉంటే ఇప్పుడు ఉపేంద్ర అతనే ఫోన్ చేసి మాట్లాడాను, లేడు సార్ వాడు. నేను ఆ లాస్ట్ ఇంకా పోయేస్తే వచ్చినాను సార్.
ఇక్కడే మనం ఉన్నాం కదా, ఇదే కదా దారి.
సార్ నాలుగు దారులు ఉన్నాయి సార్ చెరువులో, నేను వచ్చినా నిలబడుకున్నాను అంతే కదా, అదే జరిగింది.
ఇప్పుడు దారి ఇప్పుడు ఇది కాకుండా ఇంకేమన్నా ఉంది?
పిల్లోడిని అడిగితే సంతోష్ గలాట అంటాడు, ఈ పిల్లోడిని అడిగితే మనోజ్ గలాట అంటాడు. అది వాళ్ళిద్దరిని పట్టుకుందా మాట్లాడాలి. నాది మేము ఎవరు చెప్పలేదు, ఇంకా చెప్తే కదా మనకు తెలుస్తుంది.
అది వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు ఎందుకని కూడా తెలియదు.
విచారిస్తేనే ఇది బయటపడితేనే బయటపడితేనే విచారమంతలేదు.
మేము ఇప్పుడైతే ఏం చేయలేము. ఇంకా సాయంత్రం అట్లా పిలుచుకొని పిలుచుకొని పెట్టే పొట్టే ఏదో గిట్ట ఏదో అడిగితే అది ఎందువల్ల వచ్చింది, కాలేజీ గలాట ఇక్కడ గలాట అయితే కాదు.
ఇది కాలేజీ గలాటే, కాలేజీ కాడ జరిగిన గలాటే ఇది.
ఇది
ఇక్కడ గలాట కాదు, కాలేజీ కాడ. ఆటింటి వచ్చి వాళ్ళు ఆరు మంది ఏ కల
ఏ కాలేజీనా? ఏ కాలేజ్? ఏ కాలేజీనా?
మదర్ తెరీసా అందరూ ఆ పిల్లలంతా
మదర్ తెరిసా పేరు పాపం కాలేజీ పరీక్షలు
పర్లేదు, తప్పేం.
పరీక్ష రాసేకి ఎక్కడో పోయింది వస్తామంటే ఆడ గలాట్లు కాలేజీలో వస్తా పోతా చేయి తగిలిండేదా సార్ అది అన్నారు ఒకడో.
అది సరేరా, మనకే మన ఇంటికాడ వాళ్ళు వచ్చి కొట్టినారు.
ఇంకొకటి అడిగితే సాయంత్రం అన్నా మాట్లాడదాం.
అలాంటప్పుడు మనం కూడా సార్ వాళ్ళకి చెప్పాల్సింది చెప్పాలి. అది వదిలేసి వేరే చెప్పింది అది ఏమైనా ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఏం లెక్కాచారం వచ్చింది?
నేను అదే చెప్పినా, నా కంప్లైంట్ అప్పుడే రాసిమ్మని చెప్పినాను.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.